ఒక గిన్నెలో ఒక కప్పు బియ్యం, ఒక పావు కప్పు కందిపప్పు వేస్తున్నాను. బాగా కలిపి 2-3 సార్లు కడిగి నీళ్లు పోసి నానబెట్టాలి. ఒక 20 నిమిషాలు నానితే సరిపోతుంది. తర్వాత కుక్కర్ తీసుకుని ఆయిల్, నెయ్యి వేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసిన తర్వాత దంచిన వెల్లుల్లి, చిన్న ఉల్లిపాయలు వేసి బాగా ఫ్రై చేయాలి. చిన్న ఉల్లిపాయలు లేకపోతే కనుక పెద్ద ఉల్లిపాయ ఒకటి సన్నంగా తరిగి వేయండి, సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో 2 మీడియం సైజ్ టమాటాలు సన్నగా తరిగి వేస్తున్నాను. కొంచెం కొత్తిమీర, కొంచెంగా పసుపు, కొంచెంగా ఉప్పు వేసి బాగా ఫ్రై చేయాలి. ఈ రోజు నేను తమిళనాడు స్టైల్ అరసి పరుపు సాధం తయారు చేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో సాంబార్ పౌడర్ వేసానండి. దీన్ని తెలుగులో ఏమంటారనేది మర్చిపోకుండా కమెంట్లో చెప్పండి. బాగా ఫ్రై చేసిన తర్వాత ముందుగా నానబెట్టి ఉంచిన పప్పు బియ్యం వేస్తున్నాను. వేసి బాగా కలపాలి. కొంచెంగా మిరియాల పొడి కూడా వేసాను. పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టినప్పుడు మిరియాలు వేస్తే కనుక తినరు అనమాట, అందుకని చెప్పేసి మిరియాల పొడి వేసాను. తర్వాత 1కి 2 గ్లాసుల కింద 2.5 గ్లాసులు నీళ్ళైతే వేసానండి. 3 గ్లాసులు వేసుకుంటే కొంచెం మెత్తగా కూడా ఉంటుంది రైసు. 3 కూడా వేసుకోవచ్చు. బాగా కలిపి మూత పెట్టి ఎక్కువ మంటల్లో 2 విజిల్స్ రానిచ్చాను. ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తున్నానండి. చాలా చక్కగా మనకి అరసి పరుపు సాధం అంటే పప్పన్నం అయితే తయారైపోయింది అనమాట. ఇది ఒక ఈజీ అయిన లంచ్ బాక్స్ రెసిపీ. పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. దీనికి సైడ్ డిష్ అయితే పొటాటో వేపుడు చాలా చాలా బాగుంటుందన్నమాట. మీరు కూడా ఈ ఈజీ అయిన లంచ్ బాక్స్ రెసిపీని ట్రై చేసి చూడండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.